Welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని పోచారం పరిధిలో గల GMR మోడల్ కాలనీలో యాభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, హాజరైన మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డి, సీనియర్ నాయకులు బండి శంకర్, అంతిరెడ్డి జంగారెడ్డి, రామచందర్, డిఈ సత్యనారాయణ, ఏఈ మోనికా, జర్నలిస్టులు రాఘవరెడ్డి, రఘురామరెడ్డి, బసవేశ్వర్, నారాయణరావు, బాసిత్, అనిల్ కుమార్, అశ్వక్, మన్నెకుమార్, ప్రేమ్, అజయ్, వివేక్ చారి, నరేష్, సురేందర్ రాజు, సుదర్శన్ రెడ్డి, యాదగిరి, నరసింహ, జమిని రాజు, గ్యాస్ రాజు పాల్గొన్నారు.
ఎంత అమౌంట్? Fifty lakhs. ఈ వాటర్ లైన్ అయిపోయింది, కరెంట్ అయిపోయింది. అలాట్మెంట్ చేసి క్రీడా ప్రాంగణంలో ఉన్నది అది, అది సబ్ స్టేషన్కి ఇచ్చినాం. అది చూద్దాం, దాన్ని ఏం చేయాలనేది. బట్
పంతులు
పుట్టి అరవై ఏళ్ళ, మేము పుట్టి అరవై ఏళ్ళ, ఇంకా యాభై ఏళ్ళ తర్వాత ఇక్కడ ఇస్తుంటే చూస్తామో చూడమో మేమైతే చూస్తాం. అమ్ముకొని ఇక్కడ క్లబ్ల పోటీ పోయి పబ్ల పోటీ పోతే మన
డి గారు, డి గారు రండి.
మీరు కొట్టండి. తెలుగు వచ్చి ముసలోడు అయిపోయింది.
బాసిద్ ఒక్క నిమిషం సార్, డి గారు.
కొట్టండి. పోసారా లేరు. వాడు గణేష్ చెప్పిన సర్పంచ్ రోడ్ల గేట్ అయితే కానీ ఇవన్నీ చాలా సంతోషం.
అశుభాయ్ ఆజో ప్రేమన్న
ఉప్పరాల ఉప్పర్పాల ఉప్పర్పాల ఆర్డర్ ఇచ్చి పెడితే వాటర్ పోయి జంగిల్.
కొట్టండి, మీరు కొట్టండి.
రెడ్డి, ఆ పవన్ కొట్టలేడు చూడు.
నరసింహ.
మీరు మధ్యలో తిరగకుండా
మీరు వెనక జరండి, ఇంకా వెనక జరండి.
పరదా తీసినట్టు మెల్ల అవుతుంది అన్న, వస్తలేరు మీరు.
మీరు మీరు వెనక పోతే అయిపోయి సెట్ అయ్యింది.
లేదు లేదు, రా
అరుణ్, మీరు ఇంకెనక పోండి, ఇంకెనక పోండి.
అన్న. అన్న చేతికి అన్న అది.
గడ్డపరి
Okay sir.
Lamp కూడా ఒకటి.
నా ఫోన్లో జరా కుమారన్న.
అలా అలా అలా
ఈ కరెంటు లేకపోతే గిట్ట ఇబ్బంది. వాటర్ కరెంటు
ఇప్పుడంటే జనాలు లేరు కాబట్టి వాడకం లేదన్న. రేపు రేపు జనాలు వస్తారు కదా.
చాలు బాబు.
మా కాలనీ వాళ్ళకే.
కమర్షియల్ వచ్చిందా అని అక్కడ కమిషనర్కి చేస్తా అంతనకే బండి శంకర్కి, రామచందర్కి,
పవర్ మేడం ఉన్నాడు, గారు ఉన్నారు చూడండి.
అందరి రండి సార్.
రావు గారు, రావు గారు కొంచెం
రామచందర్కి, మోనిక ఇక్కడ రా.
మనుక మేడం రండి.
ఇక్కడ మేడంకి వేయండి అన్న, బాసితనా
మేడం మేడం
మేడంకి
మేడంకి ఇచ్చే, చేతికి ఇచ్చే, చేతికి.
విషయం ఏం కాదు, ఏమో.
చేతికి ఇవ్వండి.
దేనికి రా అడ్డం చేస్తున్నారు.
రాజు నిలవడు.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గము పటాన్చెరు మండలానికి సంబంధించిన జర్నలిస్ట్ సోదరులకు ఒక రెండు సంవత్సరాల కింద ప్రభుత్వ సహాయ సహకారాలతోటి వాళ్లకు ఇండివిజువల్ ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
నూట ఇరవై గజాల చొప్పున నలభై మందికి వారికి మౌలిక వసతులు సమకూర్చి కరెంటు, డ్రింకింగ్ వాటరు, డ్రైన్ను, ఈరోజు రోడ్స్కు, సీసీ రోడ్స్కు ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వాళ్ళందరూ గిట ఇక్కడ బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో చక్కగా మంచి వాతావరణంలో మన నేషనల్ హైవేకు కూతపేట దూరంలో, రింగ్ రోడ్డుకు కూతపేట దూరంలో మంచి వాతావరణంలో అప్పుడు మనకు అవకాశం ఉంది ఇవ్వడం జరిగింది. వారు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని వారు వారి కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు యాభై లక్షలతోటి డ్రైను, సీసీ రోడ్ గిట వారికి ఈరోజు భూ భూమి పూజ చేయడం జరిగింది. ఇంకేమైనా మౌలిక వసతులు అవసరం ఉన్నా తప్పకుండా వారికి సమకూర్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి అందరికీ ధన్యవాదాలు.